ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిద్ధం అనే పేరిట జనాన్ని తరలించి ప్రాంతీయ మహాసభలను వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటు చేస్తూ ఉంది. సిద్ధమని అధికార పార్టీ మనం ఎన్నికలకు సిద్ధమా అనే విధంగా సిద్ధమని పెడితే, ప్రతిపక్ష పార్టీలు తర్వాత వారిని విమర్శించే వామపక్ష పార్టీలు సిద్ధమంటే వాళ్ళు ఓటమికి సిద్ధము అనే విధంగా వ్యంగ్యాస్త్రాలు సిద్ధం చేస్తున్నారు. త్వరలో భారతీయ జనతా పార్టీ, Janasena, తెలుగుదేశం పార్టీ కలిపి ఒక కూటమిగా ఏర్పడబోతా ఉన్నాయి. ఇప్పటికే Janasena, తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేయటానికి నిర్ణయించుకున్నారు. త్వరలో పార్లమెంటు రద్దు కాకముందు, ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకముందే తెలుగుదేశం పార్టీని, chandrababu naidu ని లాంఛనంగా ఎన్డీఏ కూటమిలోకి ఆహ్వానం పలుకుతారని వార్తలు వినపడుతున్న తరుణంలో ఈ ఓటమి ఎలా తరుముకొస్తూ ఉందంటే, జగన్మోహన్ రెడ్డిని ఏ షర్మిల చెల్లెలు జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలులో ఉన్నప్పుడు 3000 కిలోమీటర్లు పాదయాత్ర ద్వారా అమ్మ విజయమ్మ, చెల్లెలు షర్మిల రాత్రనక పగలనక ఎండనక వాననక గొంతు బొంగురుపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా, మోకాళ్ళు నొప్పులొచ్చినా కుటుంబానికి దూరంగా ఉంటూ పిల్లలను సైతం దూరంగా ఉంచి ఆమె అంత త్యాగం చేస్తూ నేను జగనన్న వదిలిన బాణం అని చెప్పి అహర్నిశలు కృషి చేసిన చెల్లెలని గెలవగానే అమ్మ చెల్లెలు ఇక మీరు సర్దుకోండి, మీరు పక్క రాష్ట్రమైన తెలంగాణలో లోటస్ పాండ్లో హాయిగా విశ్రాంతి తీసుకోండి అని ఆ విధంగా అంతకుముందేమో విజయమ్మని విశాఖలో లోక్సభ సీటుకు పోటీ చేయించాడు. రాజశేఖర రెడ్డి బతికుండగా ఎన్నడూ కూడా విజయమ్మ బయటకొచ్చి రాజకీయ ప్రసంగాలు చేసిన దాఖలాలు లేవు. ఆనాడు వాడుకుని వదిలేశాడు. అమ్మని చెల్లెల్ని వాడుకుని వదిలేసిన ఈ వ్యక్తి మన పార్టీ నాయకులను, శ్రేణులను, ప్రజలను ఏం ఉద్ధరిస్తాడనే విమర్శలు కూడా గ్రామ స్థాయిలో రచ్చబండల మీద కూడా గ్రామీణ వాసులు చర్చించుకుంటున్నారు.
అందరూ ఒకటే అనుకుంటున్నారు, నీ సొంత చెల్లెలు రక్తం పంచుకుని పుట్టింది, ఆమెకు ఒక రాజ్యసభ సీటో లేదు ఒక ఎమ్మెల్సీ సీటో ఆమె ఇచ్చి గౌరవించవచ్చు కదా. పోనీ నీ తల్లి వైజాగ్లో లోక్సభకు పోటీ పెట్టా, ఓటమి చెందింది, ఆమెను రాజ్యసభ సీటుకు పంపొచ్చు కదా. కనుక తల్లి చెల్లెల్ని ఆమె ఎటువంటి కనికరం లేకుండా సొంత రక్త సంబంధీకులనే దూరం పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్ముతారు? మరొకటి బాబాయి హత్యకు అక్కడుండే అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి పరోక్ష సంబంధాలున్నాయి అని చెప్పి లోకం కోడై కూస్తూ ఉంది. ఎక్కడ చూసినా బాబాయి హత్యకు ఈ అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ప్రమేయం ఉన్నదని పుకార్లు షికార్లు చేస్తున్న తరుణంలో అది కూడా ఒకంత వైఎస్ఆర్సిపి పార్టీకి నెగిటివ్గా అవరోధంగా మారింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతమంది ఎమ్మెల్యేలను, లోక్సభ సభ్యుల్ని బదిలీలు చేయటం అనేది ఎన్నడూ ఏ పార్టీ చేయలేదు. నభూతో నభవిష్యత్ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి అంతర్జిల్లా బదిలీలు, అంతర్జోన్ల బదిలీలు, అంతర్రాష్ట్ర బదిలీలు చేస్తూ ఇప్పటివరకు సుమారు 70 మందిని బదిలీలు చేయటం, దాదాపు ఒక 30 మందికి సీట్లు నేను ఇవ్వను, మీరు పనికిరారు, మీరు గెలవరు అని చెప్పి వాళ్ళను పక్కన పెట్టడం, కనీసం కొంతమందికి ఇంటర్వ్యూలు కూడా ఇవ్వకపోవటం, ఈ మార్పులు చేసిన నియోజకవర్గాలు లేదు సీట్ ఇవ్వని తిరస్కరించిన వాళ్ళు అధికంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అవమానం జరిగినట్టుగా దళిత సంఘాలు, బీసీ సంఘాలు భావిస్తున్నాయి. 29 జనవరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి అట్టహాసంగా అనంతపురంలో జరిగే సిద్ధం మహాసభకు సన్నాహక సమావేశం అని ఏర్పాటు చేశాడు. ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, ప్రజాప్రతినిధులను అందరినీ, పార్టీ వాళ్ళందరినీ పిలిచాడు.
ఎవరైతే పార్టీ టిక్కెట్టు తిరస్కరించబడ్డారో వాళ్ళందరూ గైర్హాజరవటం విశేషం. మడకశిర శాసనసభ్యుడు డాక్టర్ తిప్పేస్వామి, పలమనేరు శాసనసభ్యుడు ఎంఎస్ బాబు, మదనపల్లి శాసనసభ్యుడు నవాజ్ బాషా, ఆలూరు నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గుమ్మనూరు జయరాం, సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిమూలం, వీళ్ళందరూ కూడా సన్నాహక సమావేశానికి తిరుపతికి రాలేదు. వీళ్ళు ఏంటి వీళ్ళ భవిష్యత్ అంటే, మొట్టమొదటిది ఎవరైతే 30 మందికి సీట్లు తిరస్కరించారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నిలబెట్టబోయే రాజ్యసభ సీటు, రాజ్యసభ సభ్యుడిని గెలిపిస్తారు. అంటే మొదటి దెబ్బ వైఎస్ఆర్సీపీ పార్టీకి దక్కవలసిన 3 రాజ్యసభ సీట్లలో ఒకటి కోల్పోయి ఒకటి chandrababu naidu తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. దానికి ఎవరైతే ఎమ్మెల్యే సీట్లు తిరస్కరించారో వాళ్ళందరూ కూడా బయటపడకుండా గోప్యంగా, ఇది రహస్య బ్యాలెట్, చేతులెత్తడం కాదు, రహస్య బ్యాలెట్ ద్వారా ఎవరు ఎక్కడ ఓటేశారో కూడా తెలవదు. ఆ విధంగా తెలుగుదేశం రాజ్యసభ సీటు గెలవటం తథ్యం. 44 మంది ఓట్లేస్తే చాలు. ఎలాగో తెలుగుదేశం పార్టీకి 23 ఉన్నారు, ఇంకొక 21 మంది వేస్తే సరిపోతారు. ఆ విధంగా వీళ్ళు సహకరిస్తారు. కొంతమంది Janasena తెలుగుదేశం పార్టీ తరపున ఆ పార్టీలో చేరాలని చూస్తున్నారు. అవకాశం ఉన్న చోట జగన్మోహన్ రెడ్డి తిరస్కరించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు తెలుగుదేశం Janasena లో ఆ నియోజకవర్గ భౌగోళిక రాజకీయ పరిస్థితులను బట్టి సీట్ ఇస్తారు. లేదా మీరు పార్టీలో చేరండి, మీకు రాబోయే శాసన మండలి, జిల్లా పరిషత్తు, కార్పొరేషన్లు ఆ విధంగా అవకాశం కల్పిస్తామని ఈ తిరస్కరించబడిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కొంతమంది తెలుగుదేశం Janasena పార్టీలో చేరే అవకాశాలు కనపడుతున్నాయి. మరికొంతమంది షర్మిల పిసిసి అధ్యక్షురాలైంది. ఇప్పటికే ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి ఎమ్మెల్యే, కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం ఎమ్మెల్యే, వీళ్ళు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఆ విధంగా కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. విశేషం ఏంటంటే అందరూ వాపోయేది ఎంఎస్ బాబు పలమనేరు ఎమ్మెల్యే బహిరంగంగా పత్రికాముఖంగా అన్నాడు, మీరు పనికిరారు పనికిరారు అంటున్నారు, మీరు అందరూ దళితులను, దళితులు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గాల వారిని అలాగే బీసీలు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలకు ఉన్న వారిని తొలగించారు. మీరు అగ్రవర్ణాల వారిని ఎవరిని కూడా అంటుకోలేదు. ఈ చిత్తూరు జిల్లాలో ఇక్కడ ఉండే సత్యవేడు, పలమనేరు, గంగాధర nellore ముగ్గురు దళితులు. ఈ నియోజకవర్గాల్లో మీరు పనికిరారంటున్నారు. ఈ విధంగా దళితులకు మీరు తీరని అన్యాయం చేస్తున్నారు, అవమానం చేస్తున్నారని ఆయన బహిరంగంగానే చెప్పడం జరిగింది. 2019 ఎన్నికల్లో rayalaseema 4 జిల్లాల్లో కర్నూలులో 14 సీట్లు, అలాగే కడపలో 10 సీట్లు, 22 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకున్నది. చిత్తూరులో ఉండే 14లో కేవలం ఒక్క సీటు మాత్రం తెలుగుదేశం గెలిచింది. అనంతపురం జిల్లాలో 14 ఉంటే 2 సీట్లు తెలుగుదేశం గెలిచింది. ఉరవకొండలో పయ్యావుల కేశవ్, హిందూపురంలో బాలకృష్ణ. అంటే rayalaseema లో 52 సీట్లుంటే 49 సీట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుకుంది. కడప, కర్నూలులో పూర్తిగా సంపూర్ణంగా ఏకపక్షంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది. అలాగే nellore జిల్లాలో 10 నియోజకవర్గాలు 10 వైఎస్ఆర్సీపీ గెలిచింది. rayalaseema లో 52, nellore 10 కలిపితే 62 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది కేవలం 3, 59 వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. ఆ విధంగా rayalaseema, nellore లో పట్టు కోల్పోవడం ద్వారా తెలుగుదేశం పార్టీ ఓటమి చెందింది. ఇప్పుడు ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అనే తరుణంలో ఈ రోజున nellore జిల్లాలో ఉండే 10 నియోజకవర్గాల్లో 8 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి గెలవబోతా ఉంది. rayalaseema లో ఉండే 52 నియోజకవర్గాల్లో 32 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, Janasena, బీజేపీ జెండా ఎగరైపోతూ ఉన్నాయి. గతంలో వైఎస్ఆర్సీపీ 2019 పార్లమెంట్ ఎన్నికల్లో 22 సీట్లు గెలిచింది. ఇప్పుడు Janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమి 22 సీట్లు గెలిచి కేవలం 3 సీట్లకే వైఎస్ఆర్సీపీ పార్టీని పరిమితం చేసే అవకాశం ఉంది. rayalaseema లో అక్కడుండే 52 4 జిల్లాల్లో, 10 ఈ nellore లో, అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని కేవలం 62లో 20కే పరిమితం చేయటం ద్వారా అమరావతి రాజధానిని మార్చాడు, రాజధాని లేని రాష్ట్రం చేశాడని, అనాథ రాష్ట్రం చేశాడని, ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ట్రేడ్ మార్కు గుంతల రోడ్లు చేశాడని, కృష్ణాలో ఉండే 16, గుంటూరులో ఉండే 17, పశ్చిమ గోదావరిలో ఉండే 15, తూర్పుగోదావరిలో ఉండే 19, ఈ 67 నియోజకవర్గాలలో 2 కానీ 3 కానీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. 64 నుంచి 65 సీట్లు కేవలం Janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కైవసం చేసుకునే అవకాశాలున్నాయి. సర్వేలు తేట తెల్లంగా తెలియజేస్తున్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి 24 జనవరి తిరుపతిలో ఇండియా టుడే అనే విద్యా సదస్సు నిర్వహించేటప్పుడు ఆయనలో నైరాశ్యం, ఆయనలో ఓడిపోతాననే భావం కలిగి బహిరంగంగానే వెలిబుచ్చాడు. ఈ రోజుకి ఈరోజు నేను దిగిపోవాలన్నా, 56 నెలలు అయింది దిగిపోవాలన్నా నాకు ఆనందంగా ఉంది, చేసింది చాలు, నాకు ప్రజలు అవకాశం ఇస్తే మళ్ళీ ఇంకోసారి ఉంటాను అని తన నైరాశ్యాన్ని ప్రకటించాడు. ఇదే డైలాగు కేసీఆర్ కూడా ఎన్నికలకు 3 నెలల ముందు ఇదే మాట్లాడాడు. తెలంగాణ ప్రజలు నాకు అవకాశం ఇస్తే మళ్ళీ మూడవసారి పరిపాలిస్తా తెలంగాణ రాష్ట్రాన్ని, లేదా ఫార్మ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటానన్నాడు. అంటే సర్వేల ద్వారా, ఇంటెలిజెన్స్ నివేదికల ద్వారా అక్కడ కేసీఆర్కి అర్థమైంది 3 నెలల ముందు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా 3 నెలల ముందు అర్థమై ఇక మళ్ళీ గెలవటం అసంభవం అని తెలిసి విఫలయత్నం చేస్తూ సిద్ధం సిద్ధం అని అంటుంటే ప్రతిపక్షాలును వామపక్షాలు ఓటమికి సిద్ధం, ఓటమి సిద్ధం అని వాళ్ళు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్న సమయంలో ఓటమికి ఆనాడు జగనన్న వదిలిన బాణం, ఈరోజు రాహుల్ గాంధీ వదిలిన బాణం, ఆ బాణం వల్లనే వైఎస్ఆర్సీపీ పార్టీ ఓట్లు చీలిపోయి ఏదైతే 49% ఓట్లతో గెలిచిన వైఎస్ఆర్సీపీ పార్టీ 10% ఓట్లను కాంగ్రెస్ పార్టీ చీల్చివేసే అవకాశం ఉన్నది. ప్రతిపక్షాలు విమర్శించేదానికంటే సొంత చెల్లెలు సూటిగా సుత్తి లేకుండా జగనన్నా నువ్వేం చెప్పావు, ఏం చేస్తున్నావని ఆమె సూటిగా బాణం అంది కదా, బాణము గుచ్చుకునే విధంగా లక్ష్యము పక్కకు పోకుండా నువ్వు దశల వారీగా మద్యపాన నిషేధం అన్నావు, ఎక్కడ చేశావు, ఎక్కడైనా చేశావా?
దళితులపై దాడులు పెరిగినాయి, ఇదేనా రాజన్న పరిపాలన అంటే? పేదరికం పెరిగిపోయింది, ఇదేనా రాజన్న పాలన అంటే? ప్రతి సంవత్సరము జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నావు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు? ఏదో ఆ గ్రామ సచివాలయాలను పెట్టి అరకొర జీతాలతో ఆ సచివాలయ సిబ్బందిని నియమించి ఇదేదో గొప్ప జాబ్ క్యాలెండర్ అన్నావు. నిరుద్యోగ యువతకు నువ్వు చేసిన సహాయం ఏంటి? ఆ విధంగా ఆమె సూటీ పోటీ బాణాలు వేస్తుంటే దానికి స్పందించకుండా దొడ్డిదారిన ఏదో సమాధానపరచటానికి నాయకులు మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ కాదు, యువజన శ్రామిక రైతు పార్టీ. దానికి షర్మిల మరొక నిర్వచనం ఇచ్చింది. వై అనగా వైవి సుబ్బారెడ్డి, ఎస్ అనగా సాయిరెడ్డి, విజయ సాయిరెడ్డి, ఆర్ అనగా సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ మూడు అక్షరాలు ఈ ముగ్గురు వ్యక్తులే నడుపుతున్నారు. పేరుకేమో డైలాగులు, బీసీలు ఎస్సీలు అంటాం, పదవులైతే వాళ్ళకి ఇస్తారు, పవర్ మొత్తం ఈ వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే విజయసాయిరెడ్డి, ఈ ముగ్గురికే పరిమితమైంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా ఉత్సవ విగ్రహాలే. ఈ ముగ్గురే వాళ్ళని శాసిస్తారు. మంత్రులకు ప్రజాప్రతినిధులకు దక్కవలసిన కనీస గౌరవం దక్కటం లేదు. షర్మిల ఇంకో మాట అంది, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు మీరు ఒక్కసారి మీ ఆత్మ విశ్లేషణ చేసుకోండి. మీరు మీ బలంతో నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో గెలిచొస్తే జగనన్న గేట్ల దగ్గర పడిగాపులు పడుతూ ఆయన అపాయింట్మెంట్ దొరక్క తిరిగి వెళ్ళిన సన్నివేశాలు, సంఘటనలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. కాపు రామచంద్రారెడ్డి బీసీ సామాజిక సోదరుడు ఒక్క 5 నిమిషాల సమయం అంటే ఒక బీసీ ఎమ్మెల్యేని ఘోరంగా అవమానపరిచి ఇంటర్వ్యూ కూడా ఇవ్వకుండా ఒక మనిషిని చివరికి ఉరితీసేటప్పుడు నీ ఆఖరి కోరిక ఏంటని అడుగుతారు, ఆఖరి కోరికను తీరుస్తారు. మరి నీవు ఎమ్మెల్యేగా నీకు సీట్ ఇవ్వటం లేదంటే కనీసం అపాయింట్మెంట్ ఇచ్చి ఈ కారణం వల్ల నిన్ను సీటు ఇవ్వటం లేదని చెప్పే హక్కు లేదా అని చెప్పి ఇప్పుడు షర్మిల ఆమె యొక్క ప్రచార శైలి, ధోరణి, దానివల్ల వైఎస్ఆర్సీపీ పార్టీలో సీటు రాని వాళ్ళందరూ, ఆమె ఇంకో మాట చెప్పింది, నేను 175 శాసనసభ సీట్లలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ పెడతాను, 25 లోక్సభల్లో కూడా సీట్లలో నేను పోటీ పెడతాను, ఒక్క సీటు కూడా ఖాళీ ఉండదంటే, అంటే కృతనిశ్చయంతో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో, అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓట్లను కనీసము 10 నుంచి 15% ఓట్లను చీల్చి ఈ రోజున షర్మిల వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల ఎవరికి ప్రయోజనం కలుగుతుందంటే Janasena, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి విజయానికి సహాయపడుతుంది. వాళ్ళ ఓటు ఒక్కటి కూడా చీలదు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, శ్రేణులు అందరూ కూడా ఆనాడు సోనియా గాంధీ తెలుగు తల్లిని నిలువుగా చీల్చిందనే ఆగ్రహంతో మూకుమ్మడిగా పార్టీ శ్రేణులు, నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరటం జరిగింది. కనుక కాంగ్రెస్ పార్టీ అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి స్వగృహ, సొంత ఇల్లు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండటం అంటే అద్దె ఇల్లుగా భావిస్తున్నారు. కనుక అందరూ కూడా తన సొంత గూటికి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పుడు నియంతృత్వ పోకళ్ళు, హుకుం జారీ చేయటం, నేను నిన్ను కలవను, నువ్వేంటి, నేను 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేయటం వల్ల నన్ను చూసి ఓటేశారు, నువ్వు ఉత్సవ విగ్రహమే, నా బొమ్మ పెట్టుకుని నువ్వు గెలిచావు. ఆ విధంగా బీసీలను, దళితులను అవమానం చేయటం అనేది దళిత సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. మేమే దొరికామా? ఎక్కడ చూసినా దళితుడు శాసనసభ్యుడిగా ఉన్న వాళ్ళని మార్చి, బీసీలను మార్చి, మరి ఎందుకు రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న మీ సామాజిక వర్గం వాళ్ళని ఎందుకు మార్చటం లేదు అని దళిత సంఘాలు వ్యతిరేకిస్తూ తీవ్రంగా దీన్ని వాళ్ళ నిరసనను తెలియజేస్తూ సీటు రాని ఎమ్మెల్యేలు అందరూ కూడా అధిక శాతము కాంగ్రెస్ పార్టీలో చేరి షర్మిల బాటలో నడిచే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున తిరుపతిలో ఈ సిద్ధం అనే మహాసభకు జరిగిన సన్నాహక సభలో అక్కడ కొంత రుచి చూపించారు ఈ సీటు రాని ఎమ్మెల్యేలు. ఇదే బాటలో కర్నూలులో అక్కడ నంద్యాల అట్లాగే శ్రీశైలం ఎమ్మెల్యేలకు కూడా సీటు తిరస్కరించే అవకాశం ఉన్నదని ఆ రెండు నియోజకవర్గాల్లో ఉండే శిల్పా చక్రపాణి రెడ్డి ఒకానొకప్పుడు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలకు వెళ్ళాడు. అట్లాగే నంద్యాలలో శిల్పా రవిచంద్రారెడ్డి, వీళ్ళిద్దరూ కూడా వాళ్లకు సీట్లు తిరస్కరిస్తే పార్టీ మారి తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉన్నదని ఊహాగానాలు ఉన్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ బాబాయిని కోల్పోవటం, తల్లి చెల్లెలకు దూరం అవటం, చెల్లెలు ఒక శక్తి అయి ఆగ్రహావేశాలతో వైఎస్ఆర్సీపీ పార్టీ అన్న పార్టీలో ఉండే లుకలుకలను, లొసుగులను, అవినీతి కుంభకోణాలను వెలికి తీయటమే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక శాపంగా మారింది. సమిష్టిగా Janasena, తెలుగుదేశం, బీజేపీ కొంతమంది అక్కడ ఆ పార్టీల నాయకులు త్యాగం చేసి సీట్లను ఇతర పార్టీలకు త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో రెండవసారి ముఖ్యమంత్రి కాకూడదని, అమరావతి రాజధానిగా కొనసాగాలని, పోలవరం పూర్తి కావాలని, మచిలీపట్నం పోర్టు పూర్తి కావాలని, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి త్వరలో విమానాల రాకపోకలు సాగించాలని, ఈ గుంతల రోడ్లకు విముక్తి కలిగి అమరావతి ఢిల్లీని తలపించే రాజధానిగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మూడు పార్టీలు కృతనిశ్చయంతో పనిచేస్తూ అన్ని వర్గాలు, రైతులు, కౌలు రైతులు, మహిళలు, నిరుద్యోగ యువత, విద్యార్థులు, ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా సమిష్టిగా చాలు చాలు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చాం, ఇక ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్యాను తిరగకూడదు, ఫ్యాను ఆగిపోవాలి, ఫ్యాను రెక్కలు ఊడిపోవాలని నినాదాలు ఇస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డికి కష్టకాలమే. రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రాఫ్ తగ్గుతూ ఉంది, Janasena తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది. మరో వారం రోజులలో బీజేపీ అధికారికంగా Janasena తెలుగుదేశం పార్టీతో పొత్తుని ప్రకటించే అవకాశాలున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు.